హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీ కవిత KETHIREDDY VLOGS. ఈరోజు మళ్ళీ ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చా అండి. రాగి సంకటి, రైస్తో రాగి సంకటి అండి. ఇది నేను మా ఇంట్లో ఎక్కువగా చేస్తుంటాను, మా ఇంట్లో అందరికీ ఇష్టం అండి. ఏ కాంబినేషన్తో అయినా తినొచ్చు మనం. రాగి సంగటి అంటే నాటుకోడినే ఉండాలి, మటనో చికెనో అని కాదండి. పచ్చిపులుసుతో అయినా తినొచ్చు, బోటి చారు, ఏదైనా పచ్చడితో కూడా బాగుంటదండి. పల్లీ పచ్చడి కానీ టమాటో పచ్చడి కానీ ఏదైనా బాగుంటది. నేనైతే కంపల్సరీగా నా రాగి సంకటి సమ్మర్ మొత్తంలో నేను ఒకరోజు తప్పించి ఒకరోజు కంపల్సరీగా మా ఇంట్లో కంపల్సరీగా చేస్తా అండి రాగి సంకటి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం రండి. ఓకే అండి, దీనికి కావాల్సింది ఏం లేదండి, ఒక గ్లాస్, ఈ గ్లాస్తో నేను రైస్ తీసి పెట్టుకున్నాను, నానబెట్టి పెట్టాను. ఒక గ్లాసు రాగి పొడి, మనకి వాటర్ 4 గ్లాసుల వాటర్ అండి. నేను ఆల్రెడీ బాయిల్ చేసాను, పెడుతున్నా, స్టవ్ మీద పెట్టేసా. సాల్ట్, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏం లేదండి, రైస్, రాగి పిండి, సాల్ట్, వాటర్, జస్ట్ అంతే అండి. చాలా ఈజీ, తొందరగా అవుతుంది. రైస్ నానబెట్టుకొని వాటర్ బాయిల్ చేసి పెట్టుకుంటే మనకి తొందరగా అవుతుందండి. నేను ఆల్రెడీ వాటర్ పెట్టా స్టవ్ మీద బాయిల్ అవ్వడానికి. ఓకే చూద్దాం. నేను ఆల్రెడీ వాటర్ బాయిల్ పెట్టాను. ఇక చూడండి బాగా మరుగుతున్నాయి వాటర్. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేద్దామండి దీనికి తగ్గినంత. నెయ్యి మీరు అట్లా ఏదైనా వేసుకోవాలనుకున్నప్పుడు వేసుకోండి, నేనైతే ఏమీ వేయట్లేదండి. ఫస్ట్కి వెళ్ళి కూడా నేను ఇలానే వండుతాను. అంటే నెయ్యి ఎందుకు వేస్తారంటే మనకు అది స్టిక్ అవ్వకుండా ఇట్లా అతుక్కోకుండా ఉండడం కోసం వేస్తారండి చాలా వరకు. అలా అయితే అవసరం లేదు, నేను వేయకుండానే చేస్తాను. ఇది మనకి బాగా మెత్తగా కుక్ అవ్వాలండి. ఎంత మంచిగా కుక్ అవుతే అంత బాగుంటుంది. ఓకే అండి, ఒక్కసారి కలుపుకొని మూత పెట్టేద్దాం. మనకి ఇది అన్నం మెత్తగా ఉడకాలి అంతే. ఆల్రెడీ మనం వాటర్ బాయిల్ పెట్టుకున్నాము, అందులో సాల్ట్ వేసాం. బాగా మరిగిన తర్వాత నెక్స్ట్ రైస్ వేసాము, మూత పెట్టేస్తున్నాను. ఓకే అండి, చూద్దాం రైస్. చూడండి ఇట్లా మంచిగా ఒక గ్లాస్ రైస్ పోసుకుంటేనే ఎంత అయిందో చూడండి. ఇది చాలా మెత్తగా ఉడకాలండి. మనకి ఎంత మెత్తగా ఉడికితే ఇంకా ఉడకాలండి. మెత్తగా అయింది, ఇంకా మెత్తగా కావాలి మనకి. ఎంత మెత్తగా అయితే అంత మంచిగా వస్తుందండి ఇది రాగి సంకటి. రాగి సంకటి తినడం వల్ల మనకి చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. ఎందుకు తినాలి అంటే రాగి అనేది మనకి షుగర్ ప్రాబ్లంకి, వెయిట్ లాస్కి. మనం ఈ రైస్ వేసుకోకుండా కూడా గోధుమ రవ్వతో చేసుకోవచ్చు, జొన్న రవ్వతో చేసుకోవచ్చు, కినోవాతో చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి కినోవాతో అసలు రాగి సంగటి ఎక్సలెంట్ ఉంటుందండి. నేను అది కూడా మీకు ఒకసారి చేసి చూపిస్తాను తప్పకుండా.
వేసేసిన. ఓకే అండి, చూద్దాం ఎలా. చాలా మెత్తగా ఉడికిందండి, ఇలానే ఉడకాలి మనకి. ఇప్పుడు ఈ పిండిని దీంట్లో వేసేయాలండి మనం. వేసేసి మూత పెట్టాలి. మూత పెట్టేస్తే అదే మంచిగా అవుతుంది మనకి, గడ్డ కట్టకుండా కొద్దిసేపు. మీకు ఇలా కాదు నేను చేయలేను అనుకుంటే ఆ గ్లాస్లో పిండిని గిన్నెలో వాటర్, ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసి కలుపుకొని మనం జావకి ఇలా కలుపుకుంటాం, కలుపుకొని కూడా పోసుకోవచ్చు అండి. మనం అలా కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఇలా అయితే బాగుంటుందని నేను చేశాను. నాకు ఇలా అంటే అలవాటు కదా, అందుకని ఇలా చేస్తున్నాను. ఓకే అండి, మూత తీసి చూద్దాం. మనం రాగి పిండి వేసాం కదా, ఎలా ఉందో. ఇది మంచిగా ఇలా ఇట్లా కలుపుకోవాలి మనం. ఇది బాగా కలపాలండి, కలిపితేనే కలుస్తుంది. ఎంత కలిపితే అంత బాగా వస్తుందండి. ఇది కలపడంలోనే ఉంటది మనకు. మనకి తెడ్డు ఉంటే దాంతో కూడా కలిపితే బాగా వస్తుందండి. ఇంతే ఇట్లా కలుపుతూ ఉండాలండి. ఓకే అండి, రాగి సంకటి వావ్ సూపర్ ఎట్లా వచ్చేసింది చూడండి. చూసారా ఎంత బాగుందో చూడండి సంకటి. ముద్ద వేరు సంకటి వేరండి. ముద్ద అంటేనేమో మనకి ఓన్లీ రాగి పిండితోనే చేస్తాము. సంకటి అంటేనేమో మనం రైస్తో చేసేదాన్ని రాగి సంకటి అంటామండి. రెండిటికి వేరియేషన్ అది. మంచి కుక్ అయిందండి ఇదిగా మనకి చూడండి. అసలు ఎక్కడా కూడా పిండి ఉండ కూడా లేదండి. మనం పిండి డైరెక్ట్ వేసేసాం కదా, ఉండ కూడా లేదు చూడండి. చాలా మంచిగా అయిందండి. ఒక 2 మినిట్స్ ఉంచేసి నేను దీన్ని బంద్ చేసేస్తాను. ఓకే అండి, ఓకే మంచి గుంజుకుందండి మనకి. బంద్ చేస్తున్నా నేను ఇంకా దీన్ని. ఇంకో అయిపోయింది. ఓకే, బంద్ చేస్తున్నాను స్టవ్ని. ఇంకా మనం దీన్ని చేసుకొని తినడమే. పచ్చి పులుసు, చికెన్ ఫ్రై, బోటీ చార్ ఏది ఉంటే అది ఇంట్లో. ఓకే అండి, బంద్ చేస్తున్నా. ఓకే అండి, టేస్ట్ చేద్దాం. చికెన్ ఫ్రై అండ్ పచ్చి పులుసు ఇంట్లో ఇవి చేశాను నేను, వీటితో కాంబినేషన్తో టేస్ట్ చేస్తున్నా అండి. పచ్చి పులుసు చూడండి, సూపర్ అండి.
చాలా చాలా సూపర్ అండి. చాలా సూపర్ ఉందండి, చాలా టేస్టీ ఉంది, మస్తు ఎమ్మి ఎమ్మీగా ఉంది. ఈజీ అండి, మనం ఎవరైనా చేసుకోవచ్చు. ప్రాసెస్ చూపించా కదండి. Thank you అండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి.